తెలంగాణ కాంగ్రెస్ లోకి వలసల పర్వం కొనసాగుతోంది. లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కీలక నేతలంతా పార్టీని వీడుతున్నారు. కారు దిగి హస్తంతో దోస్తీకి సై అంటున్నారు.
బీఆర్ఎస్ ఎంపీ కె కేశవరావును కలిశారు సీఎం రేవంత్ రెడ్డి. బంజారాహిల్స్లోని కేకే ఇంటికి వెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, రేణుకా చౌదరి, జానారెడ్డి, ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వివేక్, ఇతర నేతలు కూడా కేకే ఇంటికి వెళ్లి ఆయనతో సమావేశమయ్యారు. మరోవైపు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మేయర్ విజయలక్ష్మికి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మరోవైపు మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కాంగ్రెస్లో చేరిపోయారు. అయితే వలసలపై తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య డైలాగ్ వార్ ముదురుతోంది. తాము గేట్లు ఓపెన్ చేస్తే రేవంత్ సర్కార్ నలభై ఎనిమిది గంటల్లో కూలిపోతుందన్నారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి.
మా ఒక్క ఎమ్మెల్యే నువ్వు ముట్టుకుంటే బిడ్డ నలభై ఎనిమిది గంటల్లో నీ ప్రభుత్వం కూలిపోతుందని తెలియజేస్తున్నా. ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్కి గౌరవిస్తున్నాం. ఏ రోజు కూడా అలాంటి ఆలోచన మేము చేయడం లేదు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వస్తలేరు, అలాంటి వాళ్ళు చెప్పుతో కొట్టమని నువ్వు అంటావు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు మరి నువ్వు ఈరోజు టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తున్నావు? మరి నిన్నెవరు కొట్టాలా?
మహేశ్వర్ రెడ్డికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం. దమ్ముంటే తమను టచ్ చేసి చూడాలన్నారు.
పాడిందే పాట పాస్పన్ల ఏంది దాసరి అని నిన్నటి దాకా చాలామంది నాయకులు వాడినరు. ఇవాళ కొత్తగా వీళ్ళ గానం శురువైంది. రాని చూద్దాం, కాంగ్రెస్ టచ్ చేసి చూడమానండి. జ్యోతిష్యం చదవలే నాకు తెలిసి, ఆయన జ్యోతిష్యం చదవలే.
మొత్తానికి కాంగ్రెస్, బీజేపీల మధ్య వలసలపై ఓ రేంజ్లో వార్ నడుస్తోంది.